ఈ వార్త ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలను చూడడానికే ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా వస్తువులు తీసుకుపోవాలంటేనే వాళ్ళు అక్కడ రాణిస్తలేరు. వాళ్ళు గేటు కింది నుంచి తొంగి చూసి ఆ పిల్లలను కనీసం మాట్లాడేందుకు కూడా అవకాశం ఇస్తలేరు. కానీ ఇంకో వార్త, బాలికల హాస్టల్లోకి బీర్ బాటిల్ బండిలో పెట్టుకొని దర్జాగా ఒక వ్యక్తి అది అలా పోతా ఉన్నాడు. దీనిపైన మీ ఉద్దేశం ఏంటిది? ఏం జరుగుతుంది? ఇదేంది అసలు ఏం జరుగుతుంది? అగో ఆ బండి దాంట్లో చూడు, బండి తీసిండ్రు, ఈ గేటు తీసిండ్రు. తల్లిదండ్రులు కదా పిల్లలను చూడాల్సింది, తల్లిదండ్రులు వస్తే కదా నువ్వు గేటు తీయాల్సింది. అగో అగ్గ అగ్గో బీరు బాటిల్ పట్టుకొని బాలికల హాస్టల్కు పోతా అంటే జనగామ జిల్లాలో జరుగుతూ ఉన్నది. ఇగో ఎవరు చెప్పుకోవాలి? ఇగో ఇది పరిస్థితి. కనీసం తల్లిదండ్రులు పోతా అంటేనేమో పోనీయరు, వీళ్ళనేమో ఇంత దర్జాగా పోతా ఉంటే ఏం చేస్తానో అసలు ఏం జరుగుతున్నట్టు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు పోతే కనీసం చూడనీయరా? తల్లిదండ్రులు పోతే గురుకులాలలో పిల్లలను చూడనీయరా? ఏమన్నా ప్రభుత్వం చేతనాడు కాదా అని సంస్కారం కొరవాడి పిల్లలకు సంస్కారం ఉన్న తల్లిదండ్రులు భావించి కనీసం వాళ్ళని చూడనీయకుండా దర్జాగా చేస్తా ఉన్నారు.
మిమ్మల్ని చూసినాం కాబట్టి అది బయట పడ్డది. మేము చూడనప్పుడు ఎన్ని పోతున్నాయో లోపలికి. మేము చూసినాం కాబట్టి ఇలా జర్నలిస్ట్ అనే వెళ్ళినాం. మీరు చూడనప్పుడు నైట్ పూట ఎన్ని పోయినా మాకు తెలియదు కదా మేడం.
ఇంకోటి ఏంటంటే చేస్తుంది అర్థం కాదు.
అట్లా అనిపిస్తే మళ్ళీ ఇలా లేడీస్ పిల్లలు ఉన్నారు, మళ్ళీ పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.
నువ్వు ఎంతమందితో చేసుకుని నాకేంది? కానీ ఇప్పుడు
ఇది సిగ్గుచేటు కదా, ప్రభుత్వానికి ఇది చెప్పపెట్టు కాదా? ఇది ఆలోచన చేసుకోవాలి. ఇది దామరపుట్ల గ్రామంలో ఎందుకంటే దీని మీద ఎన్నో నమ్మకాలతో పిల్లలు అక్కడ పోతే వాళ్ళని చిన్న మా బాలికల హాస్టల్లో పంపిస్తా ఉంటే ఇలాంటి విషయాలు చూపిస్తా ఉంటే ఏంది అసలు? దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ పైన ఉన్నతమైన సిబ్బంది పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.
మీరు 10 మందికి సమాధానం చెప్పలేరు కానీ కొంచెం ఉన్నంత వరకైనా పిల్లలు జాగ్రత్తలు చూసుకున్నారు. మేడం, మీ మీద నమ్మకం
అది పిల్లలే సార్, నాకు కూడా పిల్లలే సార్ వాళ్ళు.
ఇంకా ముందు ముందు ఏమేమి జరుగుతాయో కూడా ఇది
కాదా మేడం? ఎట్లా దానికి ఎట్లా పర్మిషన్ ఇస్తారు
నాకు కూడా పిల్లలే. మీరు నమ్మినా నమ్మకపోయినా అడిగి చూడండి.
ఆలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
మేడం?
ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు ఎప్పుడన్నా పిల్లలకి ఏమన్నా వస్తువులు తీసుకుపోతే ఆ పైన బయట ఒక హాల్ లాగా కడతా ఉంటారు. వాళ్ళు కూర్చొని ఒక 2 నిమిషాలు మాట్లాడించి ఇద్దరు ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి
చెప్పు. ఇప్పుడు వాళ్ళందరూ నన్ను తప్పు పడుతున్నారు. ఎవరి సమాధానం అమ్మా? 7 గంటలకు వస్తే రాత్రి 7 గంటలకు వస్తున్నా నేను.
ఆ వస్తువులు మాట్లాడడానికి అవకాశం లేకపోతే మీరు ఏందన్నట్టు ఒకసారి ఆలోచన చేయాలి.
సోయలేదా నీకు?
నిజంగా ఇంకొక విషయం కూడా ఆలోచన చేయాలి.
తిండి పెడతాన్నా, కరెంట్ ఇత్తన్నా, నీళ్ళు ఇత్తన్నా, ఇంకా మందు కూడా ఇయ్యరా?
ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు మీ దగ్గరనే ఉన్నది కదా శాఖ, విద్యాశాఖ మీ దగ్గరనే ఉన్నది కదా, ఆలోచన చేయాలి.
పర్మిషన్ తెచ్చుకోవచ్చు.
ప్రతి వారానికి ఒకసారో 15 రోజులకు ఒకసారో తల్లిదండ్రులను కూడా అక్కడ ఉన్నటువంటి వంటకు సంబంధించినటువంటి వాటిని పరిశీలించడానికి అవకాశం కల్పించాలి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. వాళ్ళు ఏమేమి చెప్తారు, ఏమేమి వండి పెడతారో తెలుస్తలేదు, ఏం పెడతారో తెలుస్తలేదు. పిల్లలు ఏమైనా తల్లిదండ్రులు చెప్పుదామంటే వాళ్ళు భయపడే సందర్భాలలో ఉన్నది. కాబట్టి ఆ తల్లిదండ్రులను కూడా దాన్ని పరిశీలించే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బుల ద్వారానే, పన్నులు కట్టే డబ్బుల ద్వారానే, ప్రజలు కట్టే పన్నుల ద్వారానే పిల్లలకు కూడా ఏదో రూపంలో పెడతా ఉన్నారు. కాబట్టి ఇది పరిశీలించడానికి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి అడుగుతా ఉన్నాం.